మన పాపపుణ్యాలు అదే మన తలరాతగా ఏర్పడ్డాయి. ఈ తలరాతను మార్చే విధానం ఎలాగా? మంచినీళ్ళు తాగి మారుద్దాం. మంచినీళ్లు తాగినంత తేలిగ్గా దాన్ని మార్చొచ్చండి, అంత కంగారు పడక్కల. మంచినీళ్లు తాగినంత తేలిగ్గా తలరాత మార్చొచ్చు. వివేకానందుడు చెబుతాడు, your destiny is in your hands అంటాడు. నీ తలరాత నీ చేతుల్లో ఉందయ్యా అంటాడు. మనకు ఆ మాటలు నచ్చవు. అంతా ముందే రాసేశారు, అంతా ముందే అయిపోయింది, మనం ఏమనుకున్నా ఏమవదు, ఏది జరగాలో. ఇది చాలా సుఖంగా ఉంటుంది మనిషికి. ఎందుకంటే చేతకాని వాళ్ళ కూర్చోవచ్చు, దద్దమ్మలాగా కాళ్ళు చాపేసి ముక్కోటి ఏకాదశి నాడు దర్శనం చేసేసుకుంటే సరిపోతుంది అంతే, ఇంకేవక్కర్లా. ఆ గుళ్ళు బదలు కొట్టేసి ఉత్తరం ద్వారం లేకపోయినా సరే గోడ బదలు కొట్టి పెట్టేసి మొత్తం సందులోంచి అయినా సరే చూసేసి, పది మంది మనుషులు మనకంటే ముందు ఉన్నా సరే వాళ్ళు మనుషులే, వాళ్ళు భక్తులైనా సరే వాళ్ళ మీద దాటుకుంటూ వెళ్ళిపోయి విష్ణుమూర్తిని ముక్కు గోకేసి, నేను చూశా నేను చూశా, నీ భక్తికి నమస్కారం, నీ రాజకీయానికి నమస్కారం, నీ దోపిడీకి నమస్కారం, నీ క్రమశిక్షణ రాహిత్యానికి నమస్కారం. అసలు నీకంటే ముందు మనిషి ఉండగా నువ్వు వాడిని దాటుకుని పెడుతున్నావు అంటే నువ్వు మనిషివే కాదు, నీకు దైవ దర్శనం ఎలా లభిస్తుందయ్యా? ముందు ముందున్నాడు కదండి, వాడు మనిషే కదండి, వాడికి రెండు కాళ్ళు ఉన్నాయి కదా, వాడు దాటుకుని ఎలా పెడతావు నువ్వు? నీ పలుకుబడి ఉపయోగిస్తావు అక్కడ, నీకోసం ద్వారం బదలు కొట్టిస్తావు. ఈ ప్రవృత్తిలో మార్పు రావాలండి. ఇవాళ మీరు ఎంతమంది గుళ్ళోకి వెళ్ళారో నాకు తెలియదు, నేను వెళ్ళలేదు, అంత అవసరమని నేను అనుకోవడం లేదు. వివేకానందుడు చెబుతాడు, ఇరవై ఏళ్ల వాడు వాడు గుళ్ళోకి వెళ్ళకపోతే తప్పు, అరవై ఏళ్ళు వచ్చాక వెడితే తప్పు అన్నాడు. ఈ మాట చాలామందికి నచ్చదు, కానీ నా జాతకం ఏమిటో నచ్చని మాటలు చెప్పడమే నాకు నచ్చుతూ ఉంటుంది. నచ్చనే నచ్చకపోనే ఇది సత్యం. సత్యానికి సమాజం తల వంచవలసిందే తప్ప సమాజానికి సత్యం తల వంచదు. నేను సత్యాన్ని నమ్ముకున్నాను. మాట్లాడితే సత్యం మాట్లాడతాను, లేక మౌనంగా ఉంటాను. నాకు సత్యం మౌనం రెండే ఇష్టాలు. అంటే సత్యం నేను వెళ్ళలేదండి, పెద్ద విషయం కాదండి, దాని గురించి మాట్లాడద్దండి. ఆదాయాలు పెరుగుతాయి, దీనివల్ల వ్యాపారాలు బాగా పెరుగుతాయి. ఆ దర్శన ప్రభావాన్ని మనం తెలుసుకోగలిగితే చాలు. అదే ముక్కోటి ఏకాదశి దర్శనం. యోగం యోగనిద్రలో ఉన్న స్వామి విష్ణుమూర్తి నాలుగు మాసాలు యోగనిద్రలో ఉండి ఉత్థాన ఏకాదశి నాడు మేలుకొని కూడా దేవతలకు దర్శనం ఇవ్వడానికి నెల పట్టింది చరిత్ర అది, పురాణం అది. అందుకే కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఉత్థాన ఏకాదశి అయితే మార్గశిర శుద్ధ ఏకాదశి ముక్కోటి ఏకాదశి సంక్రాంతికి ముందు వచ్చి సరిగ్గా లెక్క. దేవతలకు దర్శనం ఇవ్వడానికి నిలబట్టిందండి. మనం గోడ బదులు కొట్టి వెళ్ళిపోతామంటే ఎలాగండి? మనం దేవతల కంటే గొప్పవాళ్ళమా? దానికోసం టిక్కెట్లు కొనుక్కుని ముందే విమానాలు కొనుక్కుని ముందే రిజర్వేషన్లు చేయించుకుని ఓ ఎంత ఎంత హడావిడు. అంటే మన మనస్సు ఎలా ఉంటుందంటే, నా బుద్ధి నేను మార్చుకోను, నా కుళ్ళు బుద్ధి నాదే, కానీ నాకు దేవుడు మోక్షం ఇయ్యాలి. దేవుడు లోకుగా ఉన్నాడా?
దేవుడు అలాంటి పనులు చేయడండి. ఖచ్చితంగా కర్మ కర్మఫలం ప్రకారమే ఏదైనా జరుగుతుంది. అందుకే తలరాతను మార్చలేమనే గట్టి నమ్మకం ఏర్పడింది మనకి. దేవతలకు దర్శనం ఇవ్వడానికి నెల పట్టింది. దేవతలు కూడా వాళ్ళు చేసిన దోషాలు తెలుసుకోవలసిందే శ్రీ మహావిష్ణువు దర్శనం కావాలంటే. కాబట్టి కనీసం పశ్చాత్తాప పడవలసిందే, ఇంకెప్పుడూ చెయ్యను అని చెప్పవలసిందే. ముక్కోటి ఏకాదశి సహా ఏ ఏకాదశి నాడైనా మనం గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము అంటే దేవుడి దగ్గర చేసిన తప్పులు ఒప్పుకోవాలా. ఒప్పుకోవాలని చెప్పడానికే చెంపలు వేసుకోమని చెప్పారు. ఊరికే వేసుకుంటే టచ్ కాదు ఇది. ఊరికే ఈ టచ్ వల్ల ఉపయోగం ఎలా? మాస్క్ తీయడం, మాస్క్ పట్టుకున్నప్పుడు టచ్ లాగే ఉంటుంది ఇది. దాన్ని మనం వ్యతిరేకమైన మాట కింద చెప్పక్కల. నిరాశ అంటే అర్థం కోరిక లేనివాడు, కోరిక లేకుండానే వెళ్ళాలి. అందుకే వివేకానందుడు ఇరవై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ల వరకు దేవాలయాలకు వెళ్ళి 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 చేసే సాధనలో నువ్వు తెలుసుకోవాలయ్యా. అందుకని ఇరవై ఏళ్ల వాడు గుళ్ళోకి వెళ్ళకపోతే తప్పు, అరవై ఏళ్ల వాడు వెడితే తప్పు అన్నాడు. ఏదో దోషం నేరమని కాదమ్మా, అరవై ఏళ్ల వాళ్ళందరూ మానేయక్కర్లేదు. నేను ఏం పూర్తిగా మానేయలేదు, అవకాశం వస్తే పెడతా. అరవై ఏళ్ళు వచ్చేసరికి గుడిలో ఉన్నది మన గుండెల్లో ఉన్నది ఒక్కటే అని తెలియాలి. అది జీవిత సత్యం. ఆ గుడిలో ఏముందో అది నీ గుండెల్లో ఉంది, దాన్ని పట్టుకునే ప్రయత్నం చేయాలి. ఇంక ఎలాగో మోకాళ్ళ నొప్పులాగా ఇప్పుడు నలభైగా వస్తున్నాయి మోకాళ్ళ నొప్పులు, అరవైకి రావా? ఇంకెక్కడ బయటికి వెళ్ళలేం కదా. ఆలోచించుకో, నేనెవరు నేనెవరు నేనెవరు, దీనికి కాళ్ళు కావాలా కీళ్ళు కావాలా? ఒక్క మనస్సు ఉంటే చాలండి, ఒక్క మనస్సు ఉంటే చాలండి, ఇంకేం అక్కర్లా. అది కూడా లేకుండా కోమాలోకి ఏం మనం వెళ్ళిపోలేదు కదా, బాగానే ఉన్నాం కదా. మనకు అలా కాదండి, అదేదో కావాలి ఇదేదో కావాలి. నేను ద్వాదశ జ్యోతిర్లింగాలు చూసా, నేను పన్నెండు పుష్కరాల్లోనూ మునిగా, ఈ నేను మునిగా నేను చేశా అంటున్నామంటే నేను పోలేదు, నీకు భగవద్గీత అర్థం కాలేదు. ఎన్ని మునిగినా ఒకటే. నేను మునిగా నేను చేసా, ఎవ్వరూ చేయలేదు, నేను ఒక్కదాన్నే చేశాను, నేను ఒక్క, ఇది మరీ అహంకారం, ఇది ఇదో పెద్ద గొప్ప, నేనే చేశానని చెప్పడం. ఇక్కడ ఎవ్వరూ చేయాలి ఆ గొడవ మనకెందుకంటే మనం చేశాం కదా, చేసి ఊరుకోవచ్చు కదా. వారెవరూ చేయలేదు అన్నాం, మనం చేశాం అన్నదానికంటే గొప్ప ఆనందం అండి మనకి. ఇక్కడే ఉంది అహంకారం అంత. వారెవరూ చేయలేదు నేను మాత్రమే చేశాను అని ఆడా మగ ఎవరన్నా ఈ అహంకారం అంతా ఇక్కడే ఉంది. అది పోవడానికే భగవద్గీత. అందుకే ధృతరాష్ట్రుడు మామకా పాండవాశ్చేవ, నా వాళ్ళైన కౌరవులు పాండవులు యుద్ధం చేశారు కదా, ఎవరు గెలిచారో ఏమిటో వివరాలు చెప్పవయ్యా అన్నాడు. ఈ నా వాళ్ళు అన్న దాంట్లో ఉంది దోషం. అంటే వినే శ్రోత ఏం కోరుకుంటున్నాడు మన ప్రవచనాల